సంఘం వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో నెర్నూరు అలాగే రెడ్డిగుంట సంఘం పంచాయతీలకు వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఈ సంవత్సర కాలంలో ఏమేమి చేశామో అవన్నీ కూడా ఒకసారి మీ అందరికీ చెప్దామని ఇక్కడికి వచ్చాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా పెన్షను 1000 రూపాయలకి పెంచిన విషయం మీ అందరికీ ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే చెప్పిన ప్రకారం తెలుగుదేశం పార్టీ చేసే పార్టీ అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. గత 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచేదానికి 5 సంవత్సరాలు తీసుకున్నారు పోయినసారి ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి చెప్పిన వెంటనే, గెలిచిన వెంటనే 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి ధైర్యంగా మేము చెప్తున్నాం తెలుగుదేశం పార్టీగా. అట్లాగే మహిళలకు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఆల్రెడీ 1-2 సిలిండర్లు పడ్డాయి. పన్నోళ్ళు కూడా మిగిలినటువంటి అవి కూడా త్వరలో పడతాయని చెప్పి కూడా మేము ధైర్యంగా చెప్తున్నాం మీకు. అట్లాగే తల్లి, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 రూపాయలు వేస్తామని చెప్పి ఆ రోజు మీ అందరికీ చెప్పాం. ఇదే మా లీడర్సే మీ ఇంటికి వచ్చి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేటువంటి ఒక పత్రాన్ని మీ చేతికి ఇచ్చారు. మేము గెలిస్తే ఇవన్నీ చేస్తామని. మీ అందరి దయ వల్ల నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచా. అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు గెలిచారు. గెలిచిన వెంటనే ఈరోజు మీ ఇంట్లో ఒక బిడ్డ ఉంటే 13,000, ఇద్దరు బిడ్డలుంటే 26,000, ముగ్గురుంటే 26 ఒక 39,000, అలాగే నలుగురు బిడ్డలుంటే 65,000, 55,000, 52,000. నా నోట్లు ఎక్కువ వస్తున్నాయి. అట్లాగే 5 మంది బిడ్డలుంటే దాదాపు 65,000. నెర్నూరులో 5 మంది బిడ్డలు మొత్తం వరుసగా నిలబడి తల్లిదండ్రులు వచ్చి, అయ్యా మాకు 5 మంది బిడ్డలకి 65,000 పడిందయ్యా, చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు అని చెప్పి నాకు పూలమాల వేసి శాలువా వేశారు. ఎందుకు చెప్తున్నామంటే చెప్పిన ప్రకారం మహిళలకి చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు గారు చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే, మహిళలు అంటేనే బాబు గారికి ఇష్టం. గతంలో నందమూరి తారక రామారావు గారికి అదే సాంప్రదాయం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అదే సాంప్రదాయం అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా వచ్చే నెల 20వ తేదీ రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమం కింద 20,000 రూపాయలు మీ అకౌంట్లో పడుతుందని చెప్పి కూడా మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో డిగ్రీ చదివి పీజీలు చేసి ఖాళీగా ఉంటే నిరుద్యోగ భృతి కూడా 3,000 రూపాయలు మీ పిల్లల ఉద్యోగం వచ్చేంత వరకు మీ పిల్లల అకౌంట్లో పడుతుందని చెప్పి కూడా ధైర్యంగా చెప్తున్నాం. ఎందువల్లంటే మేము చెప్పింది చేసేవాళ్ళం తప్ప భయపడి వెళ్ళిపోయాం కాదు. ఆ రోజు ఎలక్షన్ ప్రచారానికి వచ్చా, రోడ్డు అడిగారు, రోడ్డు కావాలా, దారుణంగా ఉంది రోడ్డు అని చెప్పారు. గెలిచిన వెంటనే మా స్థానిక నాయకులతో మాట్లాడి ఇక్కడ రోడ్డు ఇచ్చా. ఎందువల్లంటే పవన్ కళ్యాణ్ గారు మంత్రిత్వ శాఖలో ఎన్ఆర్ఐజిఎస్ కింద ప్రతి మండలానికి 3 కోట్లు 4 కోట్లు ఇచ్చారు కాబట్టి ఈరోజు ఈ రోడ్డు అన్ని వేశారని చెప్పి ధైర్యంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ ముఖ్యంగా ఎస్టీలు ఒక 15 మంది వచ్చి మాకు ఇల్లు లేవు, మేము ఆల్రెడీ స్థలాలు ఆక్యుపై చేస్తున్నాము, అక్కడ మాకు పట్టాలు ఇస్తే పొజిషన్ ఇస్తే మేమందరం ఇల్లు కట్టుకుంటామని చెప్పారు. వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడాను, హౌసింగ్ వాళ్ళతో మాట్లాడాను. ఆ 15 మందికి అక్కడ పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించేటువంటి సౌకర్యం కల్పిస్తామని చెప్పి కూడా ఎస్టీలకు కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా చాలామంది ఇక్కడ అర్జీలు ఇచ్చారు, పెన్షన్కి అర్జీలు ఇచ్చారు. కొత్త పెన్షన్లు విడుదలైన వెంటనే మా లీడర్స్ ఇక్కడ లోకల్ లీడర్లు ఉన్నారు, ముఖ్యంగా మా సేనయ్య, మా సురేష్ రెడ్డి, మా పద్మనాభన్న, మా జన్మభూమి రాఘవులు, అలాగే బాలకృష్ణారెడ్డి వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ వాళ్ళతో. అలాగే ఇక్కడ మా విఆర్ఓ ఉన్నాడు. ఆయన ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగం అయితే కావచ్చు, కానీ ఉద్యోగాన్ని కూడా కాదనుకో నాకు ఎలక్షన్లో కష్టపడి చేసినటువంటి వ్యక్తి మా విఆర్ఓ గారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి మా వాళ్ళని సంప్రదిస్తే ఖచ్చితంగా మీ అందరూ కూడా పెన్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా చేస్తారని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఇంత రాత్రి అయినా ఇంతమంది పేదవాళ్ళు మా కోసం ఇక్కడ వెయిట్ చేయడం నిజంగా సంతోషంగా ఉంది. అందుకనే మీకోసం వచ్చి ఆరోగ్యం బాగాలేకపోయినా ఖచ్చితంగా సలైన బాటిల్ ఎక్కించుకొని మీకోసం వచ్చా. ఎందుకంటే రాత్రిపూట పాప అందరూ ఉంటారు, ఒకసారి కనిపించేసానా పోదామని వచ్చా. అందరూ కూడా కనిపించాం. అట్లాగే అధికారులందరూ కూడా మీ దగ్గరికి తీసుకొచ్చా. మీకు ఇంకే సమస్యలున్నా మా నాయకుల దృష్టికి తీసుకురండి, వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తారు, అవన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తున్నారు. అలాగే కరెంటు ప్రాబ్లం చెప్పారు, ఏఈ గారితో కూడా ఇక్కడ <clears throat> చెప్పాం. ఖచ్చితంగా మీటర్లు చాలా మందికి సర్వీస్ కనెక్షన్ కావాలని అడిగారు. అవన్నీ కూడా లోకల్గా మా లీడర్తో మీరు కోఆర్డినేషన్ చేసుకుంటే ఆ సర్వీస్ కనెక్షన్స్ అన్నీ కూడా మీకు ఇస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో అది చేశారు కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా గెలిచిన సంవత్సరం 3 నెలలకే మీ దగ్గర పొమ్మన్నారు బాబు గారు. వెళ్ళండి, మనం చెప్పింది చేశాం, ప్రజలకు చెప్పండి, ఇంకేదైనా సమస్యలు ఉంటే తెలుసుకురండి, అవి కూడా పరీక్షిస్తామని చెప్పి చెప్పారు. అందుకని ధైర్యంగా ఈరోజు పనిచేసాం కాబట్టి మీ గ్రామానికి వచ్చాం. పని చేయకపోతే మీరు గమ్ముంటారు కదా, ఏమా గమ్ముంటారా? పనిచేసాం కాబట్టి ధైర్యంగా వచ్చాం. కాబట్టి గతం నుంచి కూడా చెప్పింది చేసేటువంటి పార్టీ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ, మీ అందరి ఆశీర్వాదాలతో పైన మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాబోయే రోజుల్లో యువకిషోరం యువ దళపతి మా లోకేష్ గారి సహాయ సహకారాలతో ఈరోజు మీ అందరికి కూడా ఎంతమంది బిడ్డలు చదివితే గతం నుంచి కూడా చెప్పింది చేసేటువంటి పార్టీ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీ అందరికి నేను తెలియజేస్తూ, మీ అందరి ఆశీర్వాదాలతో పైన మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాబోయే రోజుల్లో యువకిషోరం యువ దళపతి మా లోకేష్ గారి సహాయ సహకారాలతో ఈరోజు మీ అందరికి కూడా ఎంతమంది బిడ్డలు చదివితే అంత డబ్బులు పడ్డాయంటే అది లోకేష్ గారి సహాయం అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ, మరొకసారి ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అక్కడ నెర్నూరు సంబంధించినటువంటి మా పార్టీ నాయకులకు, ఇక్కడ కొమ్మనేటూరు సంబంధించినటువంటి మా పార్టీ లీడర్స్కి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఇక్కడ గతం నుంచి కూడా ఎలసిరి శ్రీనివాసరెడ్డి గారు, వైఎస్ఆర్ గారు ఇక్కడ అందరితో కూడా మంచి సంబంధాలు పెట్టుకొని మమ్మల్ని అందరినీ కూడా ఇవన్నీ కూడా తిప్పారు. అప్పుడు పెద్ద ఆయన సంబంధించినటువంటి బంధువులు పెద్దలు భాస్కర్ రెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళు చూస్తుంటే ఒక పెద్ద ఆయన గుర్తొస్తాడు నాకు. ముందుగా వెళ్ళి ప్రజలతో మాట్లాడి తర్వాత మమ్మల్ని తీసుకొచ్చేవాళ్ళు, మమ్మల్ని తిప్పేవాడు ఇదంతా కూడా. కాబట్టి ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన నాయకత్వంలో మండలాల్లో నాకైతే మండలం అంతా పరిచయం చేసింది ఎలసిరి శ్రీనివాసరెడ్డి గారు. నన్ను మున్సిపల్ చైర్మన్ గా టికెట్ తెచ్చుకుంటే గూడూరులో పాదయాత్ర చేసి మొత్తం డోర్ డోర్ తిరిగింది ఎలసిరి శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి అటువంటి మంచి మనిషి ఆశయాలు నెరవేర్చాలని చెప్పి మా పెద్దలు భాస్కర్ అన్న, అలాగే మా శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈరోజు మనతో కలిసి రావడం నిజంగా సంతోషం. ఖచ్చితంగా మండలానికి కూడా మన రాజుగారితో కలిసి మీరందరూ కూడా మండలాన్ని డెవలప్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మహిళలందరూ కూడా శ్రావణి అప్పటి నుంచి కూడా 5 సంవత్సరాల నుంచి కూడా కష్టపడి మహిళని కాకుండా ప్రతి కార్యక్రమంలో బ్రహ్మాండంగా పనిచేస్తూ వస్తున్నటువంటి నాయకురాలు. అలాగే రాబోయే రోజుల్లో కూడా లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారి యొక్క పూర్తి ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి అమ్మాయి కూడా త్వరలో ఒక మంచి పదవి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి రెడ్డి సంఘం వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.